ఇశ్రాయేలు వారు గాను. ఇప్పుడు హెబ్రోనులో ఉన్న దావీదు దగ్గరికి వచ్చిన వారు ఎవరు? ఇశ్రాయేలు వారు. ఇశ్రాయేలు వారందరూ వచ్చి దావీదుతో నీవు మా మీద రాజుగా ఉండమని ఆయన్ని బలవంతం చేశారు. వచ్చిన వాళ్ళు ఎంతమందో తెలుసా? చూడండి, సమ దినవృత్తాంతాల మొదటి గ్రంథం, దినవృత్తాంతముల మొదటి గ్రంథం వచ్చిన సంఖ్య చూడండి, మూడు లక్షల ముప్పై వేల మంది దాదాపుగా. ముప్పై ఏడో వచనం తర్వాత ముప్పై ముప్పై మూడు నుండి ముప్పై ఏడు వరకు చదివితే మొత్తం అన్నిటినీ కలుపుకుంటే, ఇప్పుడు మనం లెక్క పెట్టడానికి వీలు కాదు, కానీ వచ్చిన వాళ్ళు మూడు లక్షల ముప్పై వేల మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు. హెబ్రోనుకు వచ్చిన ఇశ్రాయేలీయుల సంఖ్య మూడు లక్షల ముప్పై వేల మంది. వీరందరూ హెబ్రోనుకు వచ్చి దావీదుని ఏమని అడిగారు? నువ్వు మాకు రాజుగా ఉండమని చెప్పారు. ఇప్పుడు చెప్పండి, ఇది ఈ సమావేశం ఎక్కడ జరిగింది? ఆ హెబ్రోనులో జరిగింది. ఎంతమంది కూడుకున్నారు అక్కడ? చెప్పాలి, నాకు సమాధానం చెప్పాలి. ఎంతమంది కూడుకున్నారు? మూడు లక్షల ముప్పై వేల మంది. ఎన్ని రోజులో తెలుసా? చూడండి, పన్నెండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. వారి సహోదరులు వారి కొరకు భోజన పదార్థములను సిద్ధము చేసి ఉండగా వారు దావీదుతో కూడా అచ్చట ఎన్ని దినాలు ఉన్నారు? Three days. మూడు లక్షల ముప్పై వేల మంది ప్రజలు మూడు దినాలు ఉన్నారు. ఎవరితో పాటు? దావీదుతో పాటు. ఇప్పుడు ఈ సమావేశం ఎక్కడ జరిగింది? హెబ్రోనులో జరిగింది. హెబ్రోన్ అంటే అర్థం ఏంటి చెప్పండి? సహవాసం అని అర్థం. పదకొండవ అధ్యాయం యెహోషువ గ్రంథం ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది. అది మన్య ప్రదేశం అని అంటది. మన్యం అని అంటే మౌంటైన్ అని అర్థం, కొండ ప్రదేశం అని. ఇప్పుడు చెప్పండి, ఇశ్రాయేలీయుల వారందరూ హెబ్రోను కొండ అయితే వాళ్ళు ఎలా వాళ్ళు ఎలా వచ్చారు? హెబ్రోనుకు ఎక్కి వచ్చారు. హెబ్రోనుకు ఎక్కి వచ్చారు. ఎంతమంది? మూడు లక్షల ముప్పై వేల మంది హెబ్రోనుకు ఎక్కి వచ్చారు. హెబ్రోను అనగా సహవాసం అని అర్థం. ఎవరితో సహవాసం? చూడండి, యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయం, సారీ మొదటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం చూడండి. మొదటి పత్రిక మొదటి అధ్యాయం, మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియచేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది అని అన్నాడు. చాలు. మీరు అక్కడ రెండు విషయాలు ఉన్నాయి, గమనించారా? మా అమ్మా అయ్యా వినండి.
హెబ్రోను అంటే సహవాసం. ఏ సహవాసం ఇది? అక్కడ రెండు మాటలు చెప్పాడు. మా మీతో కూడా మాకు సహవాసం కలుగునట్లు అన్నాడు. అంటే ఎవరు వీళ్ళు? యోహాను, భక్తులు. వీరందరూ వీరి మధ్య ఉండే సహవాసం అంటే పరిశుద్ధుల మధ్య ఉండే సహవాసం. తర్వాత కింద ఏమన్నాడు? మన సహవాసం మాత్రమే కాదు, మనందరము కలిసి ఎవరితో సహవాసం చేయాలి? అక్కడే ఉంది, మీరే చూడండి. ఎవరితో సహవాసం చేయాలి? మన సహవాసం అయితే అంటే మీరు నేను అందరం కలిసి తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది అని అన్నాడు. ఇప్పుడు చెప్పండి, హెబ్రోనులో ఏమి జరిగింది అంటే ఒక సహవాస సమావేశము జరిగింది. ఎన్ని రోజులు జరిగింది? మూడు దినాలు జరిగింది. ఎంతమంది చేశారు? మూడు లక్షల ముప్పై వేల మంది చేశారు. ఇప్పుడు చెప్పండి, హెబ్రోన్ అంటే అది కాదు వాస్తవానికి. ఇప్పుడు ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఇప్పుడు ఎక్కడున్నాం? రైట్ now ఇప్పుడు మనం ఎక్కడున్నాం? సహవాస సమావేశములో ఉన్నాం. మీరు గురువారం చేరి వస్తారు. ఎక్కడికి చేరి వస్తున్నారు? సహవాస సమావేశానికి. వినాలి, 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 వినాలి. మీరు శుక్రవారం చేరి వస్తారు. ఎక్కడికి చేరి వస్తున్నారు? సహవాస సమావేశానికి. రైట్. మీరు శనివారం విజ్ఞాపనకు చేరి వస్తున్నారు. వినాలి. మీరు ఎక్కడికి చేరి వస్తున్నారు? సహవాస సమావేశానికి. ఆదివారం చేరి వస్తున్నారు. ఎక్కడికి చేరి వస్తున్నారు? సహవాస సమావేశానికి. ఇక్కడ రెండు రకాల సహవాసాలు ఉన్నాయి. అమ్మా వినాలమ్మా, నిద్రపోద్దు, దయచేసి దయచేసి నిద్రపోద్దు. ఇక్కడ రెండు సహవాస సమావేశాలు ఉన్నాయి. ఇక్కడ రెండు సహవాసాలు ఉన్నాయి. ఒకటేంటి చెప్పండి? మన మధ్య సహవాసం. వింటున్నారా? మన మధ్య సహవాసం, మన మధ్య సహవాసం. ఈరోజు మీటింగ్ అయిన వెంటనే తలుపేస్తాం. నిజం, మనం కూడా మాట్లాడమేది, తలుపేస్తాం. ఏది? కింద గేట్లు వేసేస్తాం. ఒకరినొకరు పలకరించుకొని బయటికి వెళ్ళాలి. సీరియస్గా చెప్తున్నాను నేను, ఇది సీరియస్గానే చెప్తున్నాను ఈ మాట. ఒకరినొకరు పలకరించుకొని వెళ్ళాలి. కింద బాలరాజు గుర్తుపెట్టుకో, మీటింగ్ అయిన వెంటనే తలుపేసే, వెంటనే ఎవరిని బయటకు అలౌ చేయొద్దు. ఒకరిని ఒకరు పలకరించుకొని తర్వాతే వెళ్ళాలి. మనం ఇక్కడ టెంపుల్కి రావట్లా, గుడికి రావట్లా, నీ అంతకు నీవు మొక్కుకొని వెళ్ళటానికి, నా అంతకు నేను మొక్కుకొని వెళ్ళటానికి. ఇప్పుడు బయట వేరే చోట్ల ఎందుకు వెళ్తారు? నా అంతకు నేను వెళ్తాను, మొక్కుతాను, వస్తాను. పొద్దున్నే నేను జస్ట్ బాత్రూమ్ కని వెళ్తా ఉన్నాను, ఇప్పుడే తొమ్మిది ఇరవై ఆ ప్రాంతంలో. పక్కన కిటికీలోనే నాకు ఒక సౌండ్ వినపడింది. ఏమే గుడికి పోతున్నావా అని ఒక సహోదరి స్వరం.
వినండి, ఆ పోతున్నాను, వినిగాళ్ళని కూడా తీసుకుపో, లేదు స్నానం చేసి వెళ్తాను, అవతల భర్త స్వరం. అంతలోపల పిల్లలకి ఏం చెప్తుంది తెలుసా? మ్యూట్ పెట్టినాను ఇది బయటికి. పిల్లలకి ఏం చెప్తుందో తెలుసా? ఓకేనా, డన్నా? లైవ్ మ్యూట్ పెట్టండి అంతే. పిల్లలకి ఏం చెప్తుందో తెలుసా? విష్ణు సహస్రనామాలు, నారాయణ సూత్రాలు, గోవింద నామాలు టీవీలో ఆన్ చేసుకుని విను మీ నాయన స్నానం చేసేంత వరకు. ఆమె పిల్లలకు చెప్పింది. నేను విన్నా ఈరోజు, నిజం చెప్తున్నా ఈ మాట. అంతలోపల విను, కలిసి గుడికి వెళ్ళొద్దాం. ఆమె ఈడొచ్చి కూర్చొని పోయింది. భయమయ్యి వాళ్ళ అత్త చచ్చిపోతే భయపడి వణికిపోయి మన దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకోవడానికి వచ్చి ప్రార్థన చేయించుకొని నెమ్మది పొంది రెండు వారాలు ఆరాధనకి ఇక్కడ సహవాసానికి వచ్చి ఇప్పుడు ఆమె మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎవరు తిప్పారో తెలియదు ఆమెని. విష్ణు సహస్రనామాలు, తర్వాత నారాయణ సూత్రాలు, గోవిందనామాలు టీవీ ఆన్ చేసుకొని నేను, నాది హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది, ఉన్నది ఏం విన్నాను అది చెప్తున్నాను. టీవీలో విను, నా ఫోన్లో కాదు, మీ నాయన రెడీ అయ్యేంత వరకు. కుటుంబంగా వెళ్తారు, మొక్కుతారు, వస్తారు, అంతే కదా దేవాలయంలో జరిగేది. మీరు చేసేదేమి, నేను చేసేదేమి? ఇది అది కాదు, ఇది అది కాదు. బయట జరిగే సమావేశాలు సహవాసాలు కాదు ఇది. ఇక్కడికి మనం వచ్చామంటే మనకు దేవునితో సహవాసం ఉంటుంది. వినాలి, తర్వాత చెప్పాలి. మీరే చెప్పండి, ఇప్పుడు దేవునితో మాత్రమే ఈ సహవాసం ఎవరి మధ్య ఉండాలి? మన మధ్య ఉండాలి. మరి వెంటనే వెళ్ళిపోతారేంది మీరు? కనీసం పలకరించుకోరే. నాకు తెలియక అడుగుతాను, ఏమన్నా నేను రాలేదు అని. వచ్చినాం కదన్నా, ఎక్కడ కింద కూర్చున్నాం. నాకేం తెలుసు మీరు కింద కూర్చున్న సంగతి. పలానా వ్యక్తులు చర్చికి రావట్లేదు, లేదు వస్తున్నారన్నా, మరి కనపడలేదే, కింద కూర్చున్నారన్నా. సింపుల్ వాడు, వస్తారో రారో తెలియదు కానీ తప్పించుకోవడానికి ఒక మాట ఎత్తుకున్నారు. ఏందది? కింద ఉన్నాం. ఎవరికి తెలుస్తుంది? ఏం కనపడుతుంది దాంట్లో? కనపడదు, క్లారిటీ ఉండదు. లేచిపోయేటోళ్ళు మాత్రం కనపడతారు అంతే. నిజం, క్లియర్గా ఫేసెస్ ఐడెంటిఫై చేయలేము ఇటు నుండి, సైట్ ఎక్కువైంది అదొకటి. మనం ఇప్పుడు సహవాసం కొరకు వస్తున్నాం. మూడు గంటలు సహవాసం భారమైపోతుందా మనకి? మూడు దినాలు మూడు లక్షల ముప్పై వేల మంది ఒకే చోట సహవాసానికి వచ్చారు. ఎక్కడికి వచ్చారు వారు? హెబ్రోనుకు వచ్చారు. హెబ్రోన్ అంటే ఏంటి చెప్పండి? సహవాస స్థలం. ఎక్కి రావాలి. ఇది ఉన్నతమైన అనుభవం ప్రియులరా, ఇది ఉన్నతమైన అనుభవం. నేను మూడు మాటలు చెప్తాను. దేవుడు దావీదును ఎక్కడికి ఎక్కడికి వెళ్ళమన్నాడు? సహవాసానికి వెళ్ళన్నాడు. హెబ్రోనుకు వెళ్ళు, హెబ్రోను నుండి ప్రారంభించు దావీదు అన్నాడు.
కాలేబు కోరుకున్న స్థలం హెబ్రోను. ఎనభై ఏండ్ల వయసులో ఎనభై ఏండ్ల వయసులో నాకు హెబ్రోను కావాలని, సహవాసం కావాలని అనాకీయుని ముగ్గురి కుమారులను ఓడించి హెబ్రోనును సంపాదించుకొని హెబ్రోనులో నివసించడానికి ఇష్టపడ్డాడు. ఎనభై ఏండ్ల ఒక వృద్ధుని వాంఛ, ఒక వృద్ధుని కోరిక ఏంటంటే హెబ్రోను. నాకు సహవాసం కావాలి. ఎనభై ఏండ్ల వయసులో ఆల్మోస్ట్ తను వెళ్ళిపోబోతున్నాడు, లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోబోతున్నాడు. ఎనభై ఏండ్ల ఒక వృద్ధుడు హెబ్రోనును కోరుకున్నాడు. ప్రియులరా, నాకు హెబ్రోను కావాలి అని. అబ్రహాము నివసించిన స్థలం హెబ్రోను. ఆదికాండం పదమూడో అధ్యాయంలో ఉంటుంది. అబ్రహాము నివసించిన స్థలం హెబ్రోను. అక్కడ బలిపీఠాలు కట్టాడు. అక్కడ తన తమ్మునితో సమాధానపరచబడ్డాడు. అక్కడ భౌతిక సంపదను ప్రేమించలేదు. ప్రియులరా, ఇది ఉన్నతమైన స్థలం. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏ దినమైనా, అది వాక్య ధ్యాన కూడికైనా, అది ప్రార్థనా కూడికైనా, అది సహోదరీల సహవాసమైనా, అది ఆరాధన అయినా, అది యవనస్తుల కూడికైనా, అది గృహ కూడికైనా, ఏ కూడిక అయినా మనము కూడి వచ్చినప్పుడు మనము సహవాసము చేయటానికి, మనమందరము కలిసి దేవునితో సహవాసం చేయటానికి ఇక్కడికి మనం కూడి వస్తున్నాం. ఎక్కడికి వస్తున్నాం? ఎక్కి వస్తున్నాం, ఎక్కి వస్తున్నాం, పైకి ఎక్కి వస్తున్నాం. ఇది ఉన్నతమైన అనుభవం. మీకు అర్థమవుతుందా? మీరు ఇక్కడికి వస్తున్నారంటే ఉన్నతమైన స్థానానికి వస్తున్నారు. లోక సంబంధమైన వాటి నుండి, లౌకిక సంబంధమైన వాటి నుండి దూరంగా పైకి ఎక్కి వస్తున్నాం. హెబ్రోన్ ఎంత ఎత్తుంటుందో తెలుసా? మూడు వేల అడుగుల ఎత్తుంటుందట సముద్ర మట్టానికంటే పైన. త్రీ థౌజండ్ ఫీట్ ఉంటుందట హెబ్రోను. అంత ఉన్నతమైన స్థలం హెబ్రోను. ఆ హెబ్రోను లోనికి మనం వస్తున్నాం. అయ్యా, మనము కూడి వస్తున్న ఈ సహవాస కూడికలు మీరు నిర్లక్ష్యం చేసేంత తక్కువవి కాదు. మీరు లెక్క లేకుండా తీసి పడేసేంత చవకైనవి కావు ఈ కూడికలు. పరిశుద్ధులుగా ఆయనతో సహవాసం చేయటానికి చేరి వస్తున్నాం. హెబ్రోనులో వారు కూడుకున్నారు. హెబ్రోనులో కూడుకొనగా అక్కడ నాలుగు విషయాలు మనం త్వర త్వరగా ఆలోచించేద్దాం మిగిలిన కొద్ది నిమిషాల్లో చూద్దాం. చూడండి, ఒకటి ప్రదేశాన్ని చూసాం. ప్రదేశం ఏది చెప్పాలి? ప్రదేశం ఏది చెప్పండి? ఆ హెబ్రోను. రైట్. ఎందుకు వచ్చారు? ప్రదేశం ఒకటి అర్థమైంది కదా. ఇప్పుడు మనం మరొక సంగతి ఆలోచన చేద్దాం. హెబ్రోనుకి ఎందుకు వచ్చారంటే, దినవృత్తాంతముల మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం. నా నా ప్రేమపూర్వక అభ్యర్థన ఏంటంటే కాస్త మనసు పెట్టినండి, నిద్రపోవద్దు, పక్కనోళ్ళతో మాట్లాడొద్దు, మీ పిల్లలతో ఆడుకోవద్దు. ప్లీజ్ వాక్యాన్ని మనసు పెట్టినండి. మీకు మొక్కి చెప్తాను, వాక్యం వినండి, వాక్యం వినండి. కింద కూర్చున్న వాళ్ళు, పైన కూర్చున్న వాళ్ళు దయచేసి వాక్యం వినండి. వాక్యం పనిచేస్తుంది, దయచేసి వాక్యం వినండి. దిక్కులు చూడొద్దు, పక్కనోళ్ళతో మాట్లాడొద్దు, మీ పిల్లలతో ఆడుకోవద్దు, దయచేసి వాక్యం వినండి, ప్లీజ్ ప్లీజ్ వినండి. ఎందుకు వచ్చారు హెబ్రోనుకు? రండి, పన్నెండవ అధ్యాయం, పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. ఇశ్రాయేలులో కడమ వారందరూ ఏక మనస్కులై దావీదును రాజుగా నియమింపవలనని కోరి ఉండిరి. ఎక్కడికి వచ్చారు? దావీదు వారితో కూడా ఉండెను, దావీదు నొద్దకు వచ్చిరి. పన్నెండో అధ్యాయంలో రిపీటెడ్ వర్డ్ అది, దావీదు నొద్దకు వచ్చిరి, దావీదు నొద్దకు వచ్చిరి అని పన్నెండో అధ్యాయంలో సారి సారికుంటుంది. సో హెబ్రోనులో వారు ఎందుకు మూడు లక్షల ముప్పై వేల మంది కూడి వచ్చారంటే దానికి కారణం చెప్తాను. హెబ్రోనులో ఒక ప్రధాని ఉన్నాడు, ఒక ప్రధానుడు ఉన్నాడు. ఎవరా ప్రధానుడు? దావీదు. వారు హెబ్రోనుకు రావటానికి కారణం వంద కారణాలు లేవు, only one reason, only one reason. ఎవరి కొరకు వచ్చారు వారు? చెప్పాలి, ఎవరి కొరకు వచ్చారు వారు? దావీదు దగ్గరికి వచ్చారు, దావీదు కొరకై వచ్చారు. ఇప్పుడు చెప్పండి, హెబ్రోనులో సహవాస సమావేశంలో కేంద్రం ఎవరు, ప్రధానం ఎవరు చెప్పండి? దావీదే. రైట్. వారు ఆనాడు దావీదు కొరకై దావీదు దగ్గరికి. మరి నేడు మనం మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ఏముందో చూడండి. అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి. ప్రకటన గ్రంథంలో ఏముంది? దావీదు చిగురు. ఎవరు మన ప్రభు అయినా యేసుక్రీస్తు. ఇప్పుడు చెప్పండి, ఆనాడు వారు దావీదే వారికి ప్రధాని అయితే ఈరోజు మన ప్రధాని ఎవరు? దావీదు కుమారుడైన యేసుక్రీస్తు మన ప్రధాని. ఇప్పుడు మీ మనం ఈ ఈ సమావేశానికి, ఈ సహవాసానికి మనం ఎందుకు వచ్చామంటే ఒకే ఒక్క కారణం. ఆ కారణం ఏంటంటే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఇక ఏ రీజన్ లేదు ఇక్కడ. వేరే ఉద్దేశాలతో ఎవరైనా వచ్చారు ఇక్కడ? మీరు ఈ పూట ఇక్కడికి రావటానికి వేరే ఇతర ఏ కారణాలైనా ఉన్నాయా? ఒక కారణమే. ఏంటా కారణం? దావీదు కొరకే. కొరింథీ పత్రిక చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం చూద్దామా? మన ప్రభు అయిన యేసు క్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన ఎక్కడికి పిలిచాడు మనల్ని? యేసు క్రీస్తు సహవాసం కొరకై పిలిచాడు. అయ్యా అమ్మా, ఈ ఉదయకాలం వేళ ఈ హెబ్రోనులో ఈ సహవాసములో మనము కూడి వచ్చి ఉండగా మన ప్రధాని ఎవరు? మన కేంద్రం ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అదుల్లాము గురించి చెప్పినప్పుడు ఇది చెప్పాను, గుర్తుంది అది మీకు. మీరు ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? ఎవరి కొరకు వచ్చారు? Please speak out. ఎందుకు కొరకు వచ్చారు? గట్టిగా చెప్పండి. మీరు ఎందుకు వచ్చి ఇక్కడ కూర్చున్నారు? ఏ కారణాన్ని బట్టి వచ్చారు? ఎవరిని బట్టి వచ్చారు? యేసుక్రీస్తుని బట్టి, అంతే కదా. మీరు వేరే చోట్లకి వెళ్ళి అడగండి, ఎందుకు వచ్చారు? అప్పులు ఉన్నాయి సార్, అప్పులు ఉన్నాయి, అప్పులు పోవాలని వచ్చినాం సార్. ఉన్న ఉన్నారు ఎవరైనా వచ్చినారు ఇక్కడ? అట్లాంటి వాళ్ళు లేరు కదా. బాధలు ఉన్నాయి సార్, అస్వస్థత ఉంది, అనారోగ్యం ఉంది, అనారోగ్యం పోవడానికి వచ్చినాం. మన ప్రభువైన యేసు క్రీస్తు అను తన కుమారుని సహవాసానికి వచ్చాం మనం. దావీదు కుమారుడైన యేసు క్రీస్తు సహవాసానికి వచ్చాం మనం ఇక్కడ. మనం వేరే కారణాలు, మనల్ని ఇక్కడికి అందరికీ రప్పించింది ఒకే ఒక్క వ్యక్తి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు. Not Ebenezer, not any another or other servant of God. ఏ దైవ సేవకుని కొరకు ఏ ప్రజలు వెళ్ళకూడదు. మేము ఆ వ్యక్తిని బట్టి నెవర్. మనము ఎప్పుడు కూడి వచ్చినా, ఎన్నడు కూడి వచ్చినా ఒక్క కారణమే, ఒక్క కారణమే, ప్రభు అయిన యేసు క్రీస్తు మాత్రమే. ఎవరెవరు వచ్చారు చూడండి. అసలు ఆ సమావేశమే అద్భుతమైంది. ఆ మూడు లక్షల ముప్పై వేల మందిలో ఎవరెవరు వచ్చారు, ఎంతమంది వచ్చారు? ముప్పై మూడో వచనం చూద్దాం. పన్నెండో అధ్యాయం ముప్పై మూడో వచనం. జెబులూనీయులలో ఆ యుద్ధాయుధములు ధరించి యుద్ధమునకు పోదగిన వారు జెబూలూనీయులు ఉన్నారు. ముప్పై నాలుగో వచనం. ఆ నఫ్తాలీయులలో వెయ్యి మంది ఉన్నారు. ఆ నఫ్తాలీయులు ఉన్నారు. తర్వాత కిందికి రండి, ముప్పై ఐదో వచనం. దానీయులు ఉన్నారు. ముప్పై ఆరో వచనం. ఆషేరీయులు ఉన్నారు. ఆ రైట్, ముప్పై ఏడో వచనం. రుబేనీయులు ఉన్నారు, గాదీయులు ఉన్నారు, మనష్షే అర్ధగోత్రపు వారు ఉన్నారు. చివరికి ఇశ్రాయేలీయులందరూ వచ్చారు. రకరకాల గోత్రముల వారు ఒక్క లక్ష్యముతో వచ్చారు. ఆ ఒక్క లక్ష్యం ఏంటి అంటే దావీదును రాజుగా చేయాలి.
మనం వినాలి, వినాలి, వినాలి. మనం అందరం ఇక్కడ ఎందుకు వచ్చామంటే దావీదును రాజుగా చేయాలి. మన పరలోకపు దావీదు, దావీదు కుమారుడైన యేసు క్రీస్తు ఇక్కడ రాజవ్వాలి. రాజవ్వాలంటే ఏమవ్వాలి? ఘనపరచబడాలి, హెచ్చించబడాలి, ప్రశంసించబడాలి. పాటలు పాడామా? రాజైన యేసుక్రీస్తు హెచ్చించబడాలి. ఆరాధనలో తలంపులు అందించామా? రాజైన యేసుక్రీస్తు హెచ్చించబడాలి. వర్తమానం అందించామా? రాజైన యేసుక్రీస్తు హెచ్చించబడాలి. ఏమి జరిగినా ఇక్కడ యేసుక్రీస్తు ఏమవ్వాలి? రాజవ్వాలి, హెచ్చించబడాలి. ఒక్క లక్ష్యముతో రండి, వేరే కోరికలు కాదు. మనము ఆయనను హెచ్చించటానికి, మనం ఆయనను గొప్ప చేయటానికి, మనం ఆయనను ఘనపరచటానికి ఏ కూడిక ఉద్దేశమైనా ఒకటే, యేసు క్రీస్తు ఆ కూడికలో ఘనపరచబడాలి, హెచ్చించబడాలి, మహిమపరచబడాలి, ప్రశంసించబడాలి. నన్ను చూపించుకోవటానికి కాదు, నిన్ను చూపించుకోవటానికి కాదు, మరొకరిని కనపరచుకోవటానికి కాదు. ఇది ప్రదర్శన వేదిక కాదు, ఇది ప్రభువును మహిమపరచే మహిమా వేదిక. ఇది యేసు క్రీస్తే ఈ స్థలములో అత్యధికంగా కనపరచబడాలి. ఒక్క లక్ష్యముతో రండి. మీ హృదయాల్లో వేరే ఉద్దేశాలంటే ఈ మధ్యాహ్న కాలం వేళ తీసేసుకోండి. మీరు ఎప్పుడు కూడి వచ్చినా ఒక లక్ష్యం కొరకు రావాలి. ఏంటా లక్ష్యం? యేసు క్రీస్తు రాజుగా హెచ్చించబడాలి, ఘనపరచబడాలి, ప్రశంసించబడాలి. పేతురు పత్రిక మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం, మూడవ అధ్యాయం, మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం పదహారో వచనం చూద్దామా? మధ్య నుండి చదువుతున్నాను. మీ హృదయముల యందు క్రీస్తును ఆ రాజుగా ప్రభువుగా ప్రతిష్ఠించుడి. మీ హృదయముల యందు క్రీస్తును రాజుగా ప్రభువుగా ప్రతిష్ఠించుడి. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ